ఒక భక్తుడు తన భక్తిలోని సృష్టి సత్యాన్ని మర్చిపోయాడు. ఆ భక్తికి శివుడు ఇచ్చిన సమాధానం ఈ కథ. ఈ కథ పేరు శివ–శక్తి ఏకత్వమే యోగం. చాలా కాలం క్రితం ఈ సృష్టి యొక్క రహస్యాలను తెలుసుకోవాలనే తపనతో సప్త ఋషులు శివుడి వద్దకి వచ్చారు. శివుడు వారిని అనుగ్రహ సరస్సు తీరంలో కూర్చోపెట్టి జీవితానికి సంబంధించిన అత్యంత లోతైన సత్యాలను చెప్పడం ప్రారంభించాడు. అదే యోగశాస్త్రం. యోగం అంటే కేవలం శరీర వ్యాయామం కాదు. యోగం అంటే మనిషిని తన పరిమితుల నుండి అనంతత్వానికి తీసుకెళ్లే మార్గం. ఆ రోజుల్లో పార్వతీదేవి కూడా అక్కడే ఉంది. ఆమె శివుడి పక్కనే నిశ్శబ్దంగా కూర్చుని ఆ బోధనలను వింటుంది. ఆ సమయంలో సప్త ఋషులలో ఒకరైన Bhrigu Maharshi శివుడి పట్ల అపారమైన భక్తితో జీవించేవాడు. అతనికి శివుడంటే సర్వస్వం. అతని దృష్టిలో శివుడు మాత్రమే దేవుడు. పార్వతీదేవిని అంతగా పెద్దగా పట్టించుకోలేదు. ప్రతిరోజు ఉదయం Bhrigu Maharshi వచ్చి శివుడికి ప్రదక్షిణ చేసేవాడు. ఒకరోజు కూడా అలాగే వచ్చాడు. శివుడు పార్వతీదేవితో కలిసి కూర్చున్నాడు. కానీ Bhrigu Maharshi ఇద్దరి మధ్యగా నడుచుకుంటూ కేవలం శివుడికే ప్రదక్షిణం చేశాడు. పార్వతీదేవిని చూడనట్టే నటించాడు. శివుడికి ఇది ఆశ్చర్యంగా అనిపించింది. కానీ పార్వతీదేవికి అది బాధ కలిగింది. ఆమె మనసులో ఇలా అనుకుంది, నేను శివుడి భాగమే కదా, నన్ను విస్మరించడం అంటే శివుడిని అర్థం చేసుకోకపోవడమే అని అనుకుంది. చాలా బాధపడింది. Bhrigu Maharshi రోజు అలాగే చేసేవాడు. శివుడిని మాత్రమే చూసేవాడు, శివునికే ప్రదక్షిణలు చేసేవాడు, శక్తిని పక్కన పెట్టేవాడు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని చూసి ఇలా అంది, ప్రభు, ఈ ఋషి భక్తుడు అయినా నన్ను లెక్క చేయడం లేదు, అతని భక్తి సంపూర్ణంగా లేదు అని అన్నారు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, అతని భక్తి అమాయకం, కానీ అతని సృష్టి యొక్క సంపూర్ణతను చూడలేకపోతున్నాడు అని చెప్పి పార్వతిని దగ్గరికి జరిపాడు. ఇక భృగు మహర్షికి కేవలం శివుడికి ప్రదక్షిణం చేయడానికి చోట్లేదు. అప్పుడు Bhrigu Maharshi ఎలుక రూపంలోకి మారి పార్వతీదేవిని తప్పించుకుని శివుడు చుట్టూనే తిరిగాడు. అది చూసి పార్వతీదేవి ఇంకా బాధపడింది. శివుడు ఆమెను తనలో కలుపుకున్నాడు. అర్ధనారీశ్వరుడిగా మారాడు. శరీరంలో ఒక భాగం శివుడు, మరొక భాగం పార్వతి. పురుష శక్తి, స్త్రీ శక్తి రెండూ ఒకే శరీరంలో. ఇంకా అయినా Bhrigu Maharshi మారలేదు.
తేనెటీగ రూపంలో మారి కేవలం శివుడి వైపు భాగానికే ప్రదక్షిణం చేశాడు. అప్పుడు శివుడు నిశ్శబ్దంగా సిద్ధాసనంలో కూర్చున్నాడు. ఇప్పుడు శివుడికి ఒకవైపు మాత్రమే లేదు, అతను సంపూర్ణతగా మారిపోయాడు. భృగు మహర్షికి ఏ భాగాన్ని మాత్రమే ప్రదక్షిణం చేసే అవకాశం దొరకలేదు. ప్రదక్షిణం చేయడం శివుడికి శక్తికి రెండింటికి చేయాల్సిందే. ఆ క్షణంలో Bhrigu మహర్షికి అర్థమైంది, నేను శివుడిని మాత్రమే చూసా, శక్తిని చూడలేదు. అది నా అజ్ఞానం. అతనికి జ్ఞానం ఉదయించిన క్షణం అది. Bhrigu మహర్షి కన్నీళ్ళతో శివుడి ముందు నిలబడ్డాడు. ప్రభు, నేను భక్తుడినని అనుకున్నాను, కానీ నేను సృష్టి యొక్క సత్యాన్ని చూడలేకపోయా. శివుడు మృదువుగా అన్నాడు, యోగం అంటే విడిపోవడం కాదు, యోగం అంటే కలిసిపోవడం. స్త్రీ శక్తి లేకుండా పురుష శక్తి అసంపూర్ణం. శివుడు శవం మాత్రమే, శక్తి వచ్చినప్పుడే శివుడు శివుడు అవుతాడు. యోగం యొక్క అర్థం ఏమిటంటే, యోగం అంటే కేవలం ఆసనాలు కాదు. యోగం అంటే మన శరీరం, మనసు, భావోద్వేగాలు, శక్తి అన్నిటికీ ఒక్కటిగా మార్చుకోవడం. మనలో ఉన్న బలం, బలహీనత, ఆలోచన, భావన, పురుషత్వం, స్త్రీతత్వం అన్నిటినీ అంగీకరించడమే యోగం. భాగాలుగా జీవించడమే బాధ, సంపూర్ణంగా జీవించడమే యోగం. మన జీవితానికి సందేశం ఇది. మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మనం ఒకవైపునే పట్టుకుంటాం, బుద్ధిని మాత్రమే, భావాన్ని వదిలేస్తాం, లేదా భావాన్నే పట్టుకుని బుద్ధిని వదిలేస్తాం. కానీ నిజమైన జీవితం ఈ రెండింటి సమతుల్యతలోనే ఉంది. అదే శివశక్తి ఏకత్వం. ఈ కథకి ముగింపు ఏమిటంటే, ఈ కథ మనకు చెప్తుంది ఒకటే, విభజన కాదు, ఏకత్వమే యోగం. శివుడు మాత్రమే కాదు, శక్తి మాత్రమే కాదు, రెండూ కలిసినప్పుడే సంపూర్ణత. పురుషశక్తి, ప్రకృతి శక్తి ఒకటైన స్థితియే యోగం. మనలో ఉన్న ప్రతి పార్శ్వాన్ని అంగీకరించినప్పుడే మన జీవితం దైవత్వంగా మారుతుంది. అదే యోగం, అదే శివశక్తి ఏకత్వం. Om Namah Shivaya.
మరిన్ని మంచి కథలతో రేపు మీ ముందుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, గాయత్రి డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.